పేరు పేరు నమస్కారాలు. రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇది కటాఫ్ల ప్రభుత్వం, కట్టింపుల ప్రభుత్వం అని చెప్పి పేరు తెచ్చుకున్న ప్రభుత్వం. అన్ని కటాపులు, కటాఫ్ డేట్లతో పథకాలన్నీ కటింగ్ చేయడం, ఇచ్చినటువంటి హామీలన్నిటికీ కూడా కటీపులతోటే కాలాన్ని గడుపుతున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఎందుకంటే ఈరోజు 6 గ్యారంటీలు 100 రోజులు అని చెప్పింది. ఏమి ఇచ్చినట్టు దాని మీద? ఫ్రీ బస్ తప్ప. ఆ ఫ్రీ బస్ ఇలా ఆదిలాబాద్ నియోజకవర్గంలో తీసుకుంటే బస్ ఫ్లయింగ్ రూట్లలో కనీసం ఎన్ని ఊళ్ళకైతే బస్సు నడవడానికి రోడ్డు సౌకర్యం ఉన్నప్పటికీ కూడా 25% గ్రామాలకే బస్సు నడుపుతూ ఉన్నారు. దాంట్లోనట ఫ్రీ బస్ అని చెప్తా ఉన్నారు. ఆదివాసుల గ్రామాలకు, దళితుల గ్రామాలకు, పేద రైతుల గ్రామాలకు ఏ ఒక్క పల్లె బస్సు లేదు. ఉదాహరణకి మీరు తీసుకుంటే ఆదిలాబాద్ నుంచి ఏదైతే ఉన్నటువంటి బేలా వయా కాప్రి సాంగడి రోడ్ ఏదైతుందో పెద్ద రోడ్డు, ఆ బస్సుకు రోడ్డుకు నడది బస్సు. ఇక్కడ మాలేబోరిగామ ఉంది, చిన్న మాలేబోరిగామ, మాలేబోరిగామ, అట్లా సెచ్చు ఘాటు నుంచి అట్లా అంకోలి రింగ్ రోడ్ ఉంది. ఆ ఆదివాసీ గ్రామాలకు నడవదు. సరే, సిద్ధరి ఖానాపూర్ ఘాటు ఉండొచ్చు, కానీ పిప్పలదరి వరకు బస్సు నడుస్తుందంటే అది సకాలంలో నడవదు. అంటే ఉదాహరణకి నేను చెప్పేది ఏంటంటే కటకులు కటిపులతోటే పబ్బం గడుపుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నువ్వు ఇలా ఫ్రీ బస్ అని చెప్పి నియోజకవర్గంలోనే 20% మందికి కూడా సౌకర్యం లేదు. ఇలా మహాలక్ష్మి ప్రతి మహిళకు అప్పుడు దరఖాస్తు పెట్టుకో పూర్తిగా రైతుల పంట బీమా లేదు, 3 లక్షల వరకు వడ్డీ లేని రుణం లేదు, 24 గంటల ఫ్రీ కరెంటు లేదు, భూమి లేని రైతులకు, రైతు కూలీలకు కూడా ఏదైతే బీమా పథకం వర్తిస్తుందని చెప్పిండ్రో అది లేదు. అట్టనే ఉపాధి హామీని వ్యవసాయానికి అనుసంధానం చేస్తామని చెప్పిండ్రు.
ఈ రకంగా రైతులను, రైతు కూలీలను అందరినీ కూడా ఏ ఒక్క 6 గ్యారంటీలలో ఏది పూర్తి స్థాయిలో లేకుండా 500 గ్యాస్ ఇస్తున్నామని చెప్పేసి అది అయిపోయిందట అమలు. ఉచిత కరెంటు 200 యూనిట్ల ఉచిత కరెంట్ అయిపోయింది. ఎందరికి ఇస్తున్నారు? రా ఏ ఊరికి వస్తావో చెప్పండి. నేను అడుగుతున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నటువంటి నాయకుల్ని ఒక్క గ్రామం పేరు మీరే చెప్పండి. ఒక గ్రామానికి వెళ్దాం, అక్కడ ఎంతమంది గ్యాస్ కనెక్షన్ ఎంతమందికి ఇస్తున్నారు, ఇచ్చిన వాళ్ళకి ఎంతమందికి సబ్సిడీ పడుతుంది, 200 యూనిట్ల కరెంట్ ఎంతమందికి ఫ్రీ ఇస్తున్నారు, ఇది అన్నీ ఎగ్గొట్టారు. అందుకొరకే కటీపులు కటాపులతోటే అప్పుడేమో డిసెంబర్ 7 నాడు ప్రభుత్వం ఏర్పడుతుంది, డిసెంబర్ 9 నాడే పరిగెత్తండి, ఉరకండి, కేసీఆర్ ఇచ్చిన లక్ష మాఫీ అయింది తీసుకోండి, మళ్ళా అప్పు లేపండి. నేను 9 నాడు ఎవరు పుట్టినరోజు అది సోనియామ్మ బర్త్డే సందర్భంగా 2 లక్షలు మాఫీ చేస్తా చెప్పి అది కటాఫ్ డేట్ పెట్టినావు, పోయినావు. పార్లమెంట్ ఎన్నికల్లో 15 ఆగస్టు అన్నావు, 15 ఆగస్టు కటాఫ్ పీకింది. ఈ రకంగా ఇవే కాదు పాపం, చాలా మందిని ఈరోజు ఇలా విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు అన్నాం. అట్లనే మహిళా విద్యార్థులకు ఎలక్ట్రికల్ స్కూటీలను అద్దె కొట్టినవు, అది కటాఫ్. అట్లనే విద్యా జ్యోతుల పథకం అన్నాం, 10వ తరగతి పాస్ అయ్యి 4,000 మంది ఆదిలాబాద్ జిల్లాలో మహాలక్ష్మి పేరుతోటి దరఖాస్తు పెట్టుకున్నారు. అది కఠిన, ఆ పథకమే లేదు. అట్లనే 500 గ్యాస్ సిలిండర్ 500కి ఇస్తామని చెప్పిండు. దరఖాస్తు పెట్టుకున్న వాళ్ళు 1,81,000 మంది పెట్టుకుంటే 95,000 మందికి మాత్రమే ఇస్తున్నారు. ఎంత? 1,81,721 మంది దరఖాస్తు పెట్టుకుంటే కేవలం 95,171 మందికి ఇస్తున్నారు. అంటే ఇది కటింగ్ చేయడం కాదా, కటప్ చేయడం కాదా? ఎందుకు 2,181,000 మందికి ఎందుకు ఇస్తలేవు? కారణం ఏంది? పెట్టండి, కలెక్టరేట్లో బోర్డు పెట్టండి. వీళ్ళకు బిలో పవర్టీ వాళ్ళు కారా, వీళ్ళ గ్యాస్ సిలిండర్ లేదా, ఏ కారణం చేత 95,000 మందికి ఇస్తున్నారు? ఆ సబ్సిడీ కూడా ఇచ్చే 95,000 మందికి కూడా కేవలం కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 47 రూపాయలు మాత్రమే సబ్సిడీ పడుతుంది. ఇది దోకా. అట్లనే ఇలా ఇంకా అనేకమైనటువంటి ఆరు గ్యారంటీలలో చాలా చెప్పింది. రైతు భరోసా కావచ్చు, ఇలా రుణమాఫీ కావచ్చు. ఆ రుణమాఫీతో పాటు రైతులకు రైతు పంటలకు బీమా చేస్తామని చెప్పిండ్రు. 3 లక్షల వరకు వడ్డీ లేని రుణం ఇస్తామని చెప్పిండ్రు. 24 గంటల కరెంటు ఫ్రీ ఇస్తామని చెప్పిండ్రు. భూమి లేనటువంటి రైతులతో పాటు రైతు కూలీలకు కూడా బీమా పథకం వర్తిస్తుందని చెప్పి, ఇది రైతు కూలీలకు ఇవాళ రైతు భరోసా లేదు. రూపాయలు సంవత్సరానికి ఇంటర్ పాస్ అయితే 15,000 రూపాయలు, గ్రాడ్యుయేషన్ పూర్తయితే 25,000 రూపాయలు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తయితే 1,00,000 రూపాయలు, ఎంపీఎల్ పిహెచ్డి పూర్తి చేసిన ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు 5 లక్షల రూపాయలు అని చెప్పి ఏమని ఇస్తున్నావా? ఏమైంది? ఏం వికాసం? యువ వికాసం మీద పెట్టినాం. ఈ ఆరు గ్యారంటీలల్లా ఎటువైంది గ్యారంటీ? ఇంతమంది పేద విద్యార్థులకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు, చదువుకున్న వాళ్ళందరికీ కూడా ఈ రకంగా సంవత్సరానికి ఇస్తానని చెప్పినాం. అదే కాకుండా తొలి మలిదశ ఉద్యమకారులకు మరణించిన కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇస్తానని చెప్పి, ఉద్యోగంతో పాటు నెలకి 25,000 రూపాయల పెన్షన్ ఇస్తానని చెప్పి, ఇది కట్. అన్నీ కటే, అన్ని కటాఫ్లతోటి నడుస్తున్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. తెలంగాణ ఉద్యమకారులకు ఏం చెప్పినాం? 250 చదరపు గజాల జాగా ఫ్రీ నివాస స్థలం చేస్తాను. తెలంగాణ ఉద్యమకారుల గుర్తింపు కార్డు అందిస్తానని చెప్పినాం. కేసులు ఎత్తివేస్తానని చెప్పినాం. జానపద కళాకారులకు కూడా అందరు పెన్షన్లు ఇస్తున్నాము, ఎట్లయితే 4,000 రూపాయల పెన్షన్ ఇస్తానని చెప్పి, అది కటప్. ఈ రకంగా నెలకు ఏదైతే ఇస్తున్న పెన్షన్ 2,000 రూపాయల పెన్షన్ 4,000 కట్, వికలాంగులకు 4,000 నుంచి 6,000 రూపాయలు కట్, అట్లనే నిరుద్యోగ భృతి కూడా పాపం చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకు 4,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పిన నెలకు అది కట్. అంబేద్కర్ అభయహస్తం పేరుతోటి ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు సంవత్సరం 12,000 రూపాయలు, 12 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పింది. దళిత బస్తీ తీసినాం. రేషన్ కార్డుల విషయంలో వస్తున్నారు, ఇందిరమ్మ ఇండ్ల విషయంలో వస్తున్నారు. అట్లనే ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు వీటితో పాటు ఈరోజు మరి పెన్షన్ ఈ రకంగా ఇందిరమ్మ రైతుల పెన్షన్ చేస్తా ఉన్నారు. ఈ రకంగా మేము అడుగుతున్నాం, గ్రామాలకు వచ్చినా పట్టణాలకు వచ్చినా ఈ రోజు నిలదీయమని చెప్తున్నాం. ఈయన ఉదాహరణకి ఆదిలాబాద్లోని 37,161 మందిని సెలెక్షన్ చేసినాం అని చెప్తున్నాం. మేము అడుగుతున్నాం ఇవాళ అట్ట కాకుండా మీరు గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినప్పుడు మీరు ఇందిరమ్మ ఇళ్ల కొరకు దరఖాస్తు పెట్టుకున్న దరఖాస్తుదారులు 1,97,000 మంది. మీరిచ్చేది 1,97,448 మంది దరఖాస్తు పెట్టుకుంటే కేవలం మీరు 63,000 మందికి సెలక్షన్ చేసినామని చెప్తున్నారు. ఈ 1,97,448 మంది ఏమి కారణంతో తీసేసిండ్రు, ఎందుకు తీసేసిండ్రు, ఆ కారణం కూడా తెలియజెప్పాలని చెప్పి వార్డులకు వచ్చినప్పుడు, గ్రామాలకు వచ్చినప్పుడు ప్రజలు నిలదీయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తరఫున వచ్చినటువంటి అధికారులను అడగండి, ఎందుకు మీరు దరఖాస్తులు అడిగిండ్రు? మేము దరఖాస్తులు నింపినాం. ప్రజాపాలన తీసుకున్న దరఖాస్తులకు ఇప్పుడేం అడుగుతున్నారు? ఇప్పుడు 63,000 మందిని ఎట్లా సెలెక్షన్ చేసిందంటే, ఇప్పుడు కులగణన జరుగుతుంది కదా, కులగణన నుంచి హైదరాబాద్ నుంచి లిస్ట్ వచ్చిందట. బీసీ కమిషన్ ద్వారా అయితే డెడికేటెడ్ కమిషన్ ద్వారా చేసిండ్రు. అసలు ఇంకా కులగణనే పూర్తి కాలే. ఏ రకంగా కులగణన పట్టుకొని మీరు పంపిస్తారు? ఒకటి, ఇటు దరఖాస్తు పెట్టమన్నారు మీరే, మరి కులగణన బేసులు తీసుకుంటామని చెప్పి మళ్ళీ మీరే చెప్తా ఉన్నారు. ఈ రకంగా ఇది ప్రజలకు మోసం జరుగుతూ ఉంది. అట్లనే ఆత్మీయ భరోసా అన్నారు. ఇవాళ మేము మన లెక్క ప్రకారంగా ఈరోజు 1,81,000 కుటుంబాలు ఉన్నాయి జిల్లాలో, ఉపాధి హామీ కార్డులు ఉన్నాయి. మీరు 84,000 కుటుంబాలకి ఇస్తామని చెప్తున్నారు. ఏ బేస్ మీద ఇస్తారు?
2023-24 నాడు సంవత్సరంలో అయితే 100 రోజుల జాబ్ కార్డ్, 100 రోజుల పని దినాలలో 20 రోజులు ఖచ్చితంగా చేయాలని చెప్తున్నారు. మీరు ఉపాధి హామీ జాబ్ కార్డు ఇచ్చినప్పుడు పని చేయకపోతే, పని చూపించకపోతే ప్రభుత్వం తప్పది. ఉపాధి హామీలో పనిచేసే అధికారుల తప్పు కావచ్చు, కానీ ఇలా 20 రోజులు పని ఇస్తే చేయటానికి సిద్ధంగా ఉన్నా పని చేయలేదంటే ఎవరి బాధ్యత అది? అందుకొరకే ఉపాధి హామీ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీరు ఏదైతే 12,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తామన్నారో అది ఇవ్వాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీని గురించి కూడా ప్రజలు గ్రామాలకు వచ్చినప్పుడు నిలదీయాలని చెప్పి కూడా అడుగుతున్నాం. ఏమైంది, ఎలా కొండను తవ్వి ఎలుకను తీసినట్టు 1,47,000 మందిని రైతులు సెలెక్షన్ చేసింది రైతు భరోసా. అని మేము ఇచ్చింది ఎంత? 1,60,000 మంది. 1,60,000 మందికి కేసీఆర్ గారు ప్రభుత్వం ఇచ్చింది ఈ జిల్లాలో. మీరేం చేసిండ్రు? 1,47,000 మంది సెలెక్షన్ చేసిండ్రు. అంటే దాంట్లో ఎంత భూమి పోయిందంటే 3,000 ఎకరాలు మాత్రమే తగ్గుతున్నది. ఓ కేసీఆర్ గారు బండలకు ఇచ్చిండు, రాళ్ళకి ఇచ్చిండు, రియల్ ఎస్టేట్లకు ఇచ్చిండు, భూస్వాములకు ఇచ్చిండు, 12 పటాకులు దొబ్బిండు కదా రేవంత్ రెడ్డి. మరి ఇప్పుడు ఏమైంది? నీ కాలుకున్న దాన్ని తీసి కొట్టుకున్నట్టు కాలేదా నీకు? సిగ్గు లేదా? 3,000 ఎకరాలే అంటే కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు. ఈ 3,000 ఎకరాలు ఎవరిది పోతుంది? పాపం పేదోళ్ళు. ప్రభుత్వం అప్పుడు పురంపుకు భూములు ఇచ్చింది, అసైన్మెంట్ ల్యాండ్ అన్ని కలిపితే ఒక 10,000 ఇళ్ళు వస్తాయి. మరి 63,000 మంది సెలెక్షన్ చేసింది కదా, ఈ 63,000 మందికి ఫస్ట్ ఫేజ్లో ఇచ్చిన కొంతమంది ఇస్తే ఇది కంటిన్యూ ఇస్తారా? ఈ 63,000 మంది సెలెక్షన్ కదా, ఒకవేళ అదే కరెక్ట్ అని తేలితే మరి 63,000 మందికే మొదలు ఇచ్చిన తర్వాతనే మళ్ళా మీరు ఎన్నికలప్పుడు జిమ్మికులు చేస్తా ఉన్నారు. వీళ్ళ ఈ బెనిఫిషరీస్కే ఇస్తారా? ఇయ్యరని చెప్పి కూడా మేము ప్రజల్ని నిలదీయమంటున్నాం, ప్రజల్ని అడగమంటున్నాం. మరి 63,000 మందికి మీరు చేసింది కదా, మేము 1,97,440 మంది పెట్టుకుంటే 63,000 మందికి కూడా మీరు ఈ సంవత్సరం ఇల్లు ఇయ్యరు. మీరు 4-5 ఏళ్ళు ఉంటారు కదా, ఇవి 4-5 ఏళ్లకు కూడా పూర్తి కావు. మరి వీళ్ళకి 5 ఏళ్ల వరకు ఇస్తారా, లేకపోతే మరలా దరఖాస్తులు అడుగుతారా, ఇంకా దరఖాస్తుల పేరుతోటే పబ్బం గడుపుతారా? రేపు ఈ రకంగా అడగవలసిన అవసరం ఉందని చెప్పి నేను ప్రజల్ని కోరుతా ఉన్నా. మీరు ఎప్పటి వరకైతే ప్రభుత్వంపై ఎదురు తిరగరో వాళ్ళు ఇచ్చిన మాటలే మనం అడగమంటున్నాం.
అందరూ కాలే, ఏ కారణం చెప్పకుండా ఈ రకంగా మోసం చేస్తా ఉన్నారు. కేవలం స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయని చెప్పి ఎన్నికలప్పుడు సెలక్షన్ చేసి పెట్టి రేపు ప్రజా గెలుస్తేనే ఈ కార్యక్రమం అయితే అని చెప్పి మీరు ప్రజల్ని మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలంతా పిచ్చోళ్ళు లేరు. 100కి 100% ఈ స్థానిక సంస్థలలో కాంగ్రెస్ పార్టీ ఓడిస్తే తప్ప ఈ రేవంత్ రెడ్డికి సిగ్గు మానము లజ్జ లేదు. కాబట్టి ఖచ్చితంగా చేయాలని చెప్పి, అదే రకంగా ఈరోజు మేము చాలా విషయాలన్నీ కూడా తీసుకుంటే దాన్ని కట్ చేసినాం. అంబేద్కర్ గారి పేరు చెప్పినాం, అంబేద్కర్ అభయహస్తం అన్నాం. ఇటువైంది మరి అభయహస్తం? ఇది ఎస్సీ ఎస్టీలకు మోసం కాదా? ఇంకొక చాలా పెద్ద మోసం ఆదిలాబాద్లో ఏం చెప్పిండు? పాపం తుకారాం గారు ఐఏఎస్ ఆఫీసర్ చనిపోయాడు. ఆదివాసులకు తుకారాం పేరుతోటి తుకారాం ఆదివాసీ కార్పొరేషన్ పెడతాను, దానికి 500 కోట్లు కట్. అట్లనే సంత సేవాలాల్ కార్పొరేషన్ పెడతాను, దానికి 500 కోట్లు పెడతాను, అది కట్. ఎరుకలకు కూడా 500 రూపాయలతోటి ఎరుకల కార్పొరేషన్ పెడతాను. ఇది ప్రత్యేకంగా ఆదిలాబాద్లో చెప్పిన మాట. ఆదిలాబాద్ జిల్లాను దత్తత తీసుకుంటాన్నాడు, అది కట్. అంటే ఈ రకంగా ఇన్ని మోసాలు చేసి రైతులతో పాటు, రైతు కూలీలతో పాటు, చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతీ యువకులతో పాటు చదువుకునేటటువంటి విద్యార్థిని విద్యార్థులకు విద్య మరి ఈ వృత్తి కింద మరి యువకేత విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డుతో పాటు ఉచిత స్కూటీలతో పాటు ఈ రకంగా చదువుకునే వాళ్లకు 10,000 రూపాయలు, 15,000 రూపాయలు, డిగ్రీ చేస్తే 25,000 రూపాయలు, మరి ఇలా పిహెచ్డి ఎంపీఏ చేస్తే 1,00,000 రూపాయలు. ఇవన్నీ ఎటువైంది? జాబ్ క్యాలెండర్ ప్రకటించినావు, సంవత్సరానికి 2 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తా అని చెప్పినావు. ఏమి ఇచ్చినావు? 11,000 నుంచి 13,000 లోపల ఉద్యోగాలు ఇచ్చి ఎవరికో పుట్టిన బిడ్డ నా బిడ్డ అని చెప్పుకుంటున్నావు. సిగ్గులేదా రేవంత్ రెడ్డి గారు? అబద్ధాల రేవంత్ రెడ్డి గారు, అబద్ధాలకు చక్రవర్తి అయిన రేవంత్ రెడ్డి గారు, సిగ్గు లేక, బుద్ధి లేక, మానం లేక, నువ్వు మానం ఉన్నోడవైతే సిగ్గుంటే, లజ్జ మానం ఉంటే, ఒక మానవత్వం ఉన్న వ్యక్తి అయితే ముఖ్యమంత్రి గారు ఇన్ని అబద్ధాలు చెప్పి ఇలా గద్దెనెక్కి నన్ను ఏం చేస్తారో చేసుకోవాలని మాట్లాడుతున్నావు బిడ్డ. అందుకొరకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మన ఆదిలాబాద్ మావల మండలంలో బాగాపూర్లో ఇచ్చింది వాళ్ళకు తోటీలకు, ఆదివాసీలో ఉన్నటువంటి ఉపకులమైనటువంటి తోటీలకు గుట్ట మీద ఇచ్చిన బండల భూమి ఇచ్చిండు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇప్పుడు ఆ బండల భూమిని తీసేస్తున్నారు, తోటీలనే తీసేస్తున్నారు. మీరు ఆదివాసులకే పోతుంది, మరి భూములు అయిపోతాయి. ఏదో పాపం వ్యవసాయం చేసుకోకుండా, వ్యవసాయ యోగ్యం లేకుండా గవర్నమెంట్ ఇచ్చిన భూములే, బండలతో ఉన్న భూములే ఉన్నాయి. ఉదాహరణ నేను వాగాపూర్ తోటిల విషయం చెప్తున్నా. అంటే ఆ 3000 తీసింది వాళ్ళది మీరు ఆదివాసులది, దళితులది, పేద రైతులది కదా. అది 3000 ఎకరాలు తీసే పెద్ద హీరో అయిపోయిందా? ఎలుక ఏమంటారు, కొండంతా ఎలుక తీసినట్టు అయింది. అంతకంటే ఎక్కువ తీసింది కూడా లేదు. ఇది ఇవాళ ఈనాడు పేపర్లో ఇచ్చినటువంటి కథనం నేను చెప్తున్నా. ఇలా చూసి చదివిన నేను అడిగిన వాళ్ళకు కూడా అడిగితే అది కరెక్టే, కానీ ఇంకా పూర్తి కాదు. ఇంకెప్పుడు మీకు పూర్తి అవుతుంది? పూర్తిగా అయిందే పేపర్లో మీరే ఇచ్చిండ్రు. పేపర్లు వచ్చిన దాన్ని బట్టి నేను చెప్తా ఉన్నా. అంటే ఈ రకంగా అన్నిట్లో మోసం చేసిండ్రు. ఇది కటీపుల ప్రభుత్వమే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈ స్థానిక సంస్థలు ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని ఈ ఎన్నికల్లో ఓడిస్తే తప్ప వీళ్ళకు బుద్ధి రాదు.